Sir, Mallareddy నిన్న చిట్ చాట్లో కొన్ని కీలకమైన కామెంట్స్ చేశారు. ఇన్నాళ్ళు భారతీయ జనతా పార్టీ అండ్ బీఆర్ఎస్ ఒకరినొకరు తిట్టుకున్న పరిస్థితి ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా. కానీ భారతీయ జనతా పార్టీతో కలిసి వెళ్ళే పరిస్థితి కూడా ఉంది అని కామెంట్ చేశారు. ఎక్కడా కూడా ఈ వార్తల్ని ఖండించలేదు. ఏంటి రాజకీయం?
అంటే బీఆర్ఎస్లో ఒక ఆలోచన, ఒక చర్చ ఏంటంటే, ఇవాళున్న రాజకీయ పరిస్థితుల్లో బీజేపీతో కలిసి వెళ్ళడం వల్ల కాంగ్రెస్ని ఎదుర్కోవచ్చు అనే చర్చ జరుగుతున్న మాట నిజం. ఎందుకంటే ప్రాంతీయ పార్టీల చరిత్ర చూస్తే దేశవ్యాప్తంగా ఆర్జేడీ మినహా ప్రతి ప్రాంతీయ పార్టీ ఏదో ఒక సమయంలో బీజేపీతో కలిసిన పార్టీలే.
సార్, ఎస్.
ఎన్నన్నా మాట్లాడింది బీజేపీ వాళ్ళ అవసరం వచ్చినప్పుడు బీజేపీని మతోన్మాద పార్టీ అంటారు, కావాల్సినప్పుడు సెక్యులర్ పార్టీ అంటారు, మోడీని తిడతారు, మోడీని విజనరీ అంటారు. ఇలా ప్రాంతీయ పార్టీల సర్వసహజ స్వభావం ఇది. ఇదే కేసీఆర్ మోడీ పైన ఈగ వాలితే రైజ్ అయిన సందర్భాలు ఉన్నాయి. కరోనా సమయంలో ఒక ముఖ్యమంత్రి, ప్రతిపక్ష ముఖ్యమంత్రి మోడీని విమర్శిస్తే ప్రధానమంత్రిని అట్లా అంటారా అని కేసీఆర్ డిఫెన్స్లోకి వచ్చాడు. అదే కేసీఆర్ మళ్ళీ అస్సాంలో బీజేపీ ముఖ్యమంత్రి హిమంత బిశ్వ శర్మ రాహుల్ గాంధీని అంటే రాహుల్ గాంధీని ఇట్లా అంటారా అని మళ్ళీ కేసీఆర్ అన్నారు. సో అందువల్ల వాళ్ళ సమయము సందర్భాన్ని బట్టి రాజకీయ నాయకులు వాళ్ళ వ్యాఖ్యల్ని స్వభావాల్ని మార్చుకుంటూ ప్రజలు పిచ్చోళ్ళని చేస్తూ ఉంటారు. ఈ అభిమాన జనం కింద ఉండి షర్ట్ ఇట్లా అనుకుంటా భుజాలు బాక్సింగ్ చేసుకుంటా రెడీ అవుతుంటారు. అంటే కేసీఆర్కు కోపం వచ్చినప్పుడు బీజేపీ పైన వీళ్ళందరికీ కోపం రావాలి, కేసీఆర్కు బీజేపీ పైన ప్రేమ కలిగితే వీళ్ళందరికీ ప్రేమ కలగాలి. ఆడ ఆంధ్రప్రదేశ్లో కూడా చూస్తున్నాం, చంద్రబాబు నాయుడుకు మోడీ నచ్చినప్పుడు మోడీ దుర్మార్గుడు, హ్యాట్ బీట్ అనాలి తెలుగుదేశం సైడ్లంతా. మళ్ళీ ఒక్కసారి మోడీ అవసరం ఉందంటే మోడీ విజనరీ అన్నం గుర్తుని హే మోడీ విజనరీ అని మళ్ళీ అనాలి కింద వాళ్ళు. అందువల్ల పార్టీల అభిమానులు ఆలోచించాలి, మీ నాయకుల రాజకీయ అవసరాలకు మీరు పావుల్లాగా ఎందుకు ఉపయోగపడుతున్నారు? ఇప్పుడు మోడీ విజనరీ అయితే ఎప్పుడు విజనరీ అవుతాడు, ఒకసారి విజనరీ ఒకసారి కాకుండా పోతాడా? మోడీ గొప్పవారైతే ఎప్పటికి గొప్పవారే ఉంటారు. కానీ మీ అవసరం ఉన్నప్పుడు ఒక రకంగా, మీ అవసరం లేనప్పుడు ఒక రకంగా మాట్లాడితే రాజకీయంలో ప్రజలు అర్థం చేసుకోవాలి. అందువల్ల కేసీఆర్ కూడా మొదట్లో బీజేపీతో బాగానే ఉండే కదా. మిషన్ భగీరథను గజ్వేల్లో ప్రారంభించింది కేసీఆర్, నియోజకవర్గానికి వచ్చి ప్రారంభించిందే మోడీ కదా. హైదరాబాద్ మెట్రోను ప్రారంభించిందే మోడీ కదా. ఆ దశ నుంచి మోడీ వస్తే ఎయిర్పోర్ట్ కూడా పోనని కేసీఆర్ ఎయిర్పోర్ట్ కూడా పోని దశకు కూడా వచ్చింది. అందువల్ల గవర్నర్ వ్యవహారంలో చూడండి, గవర్నర్కు ప్రోటోకాల్ కూడా ఇవ్వని దశ ఉన్నది. మళ్ళీ సెక్రటేరియట్కు గవర్నర్ను పిలిచి సాధారణంగా కేసీఆర్ వెళ్ళి గేట్ దాకా వెళ్ళి సాగనంపే సందర్భం కూడా ఉంది. సో అందువల్ల ఇదొక రాజకీయ కార్యక్రమంలో ఎవరు ఎప్పుడు కలుస్తారో తెలియదు. దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలు ఈ ఊగిసలాట వైఖరి అనుసరించాయి. ఇది ఒక్క బీఆర్ఎస్ఏ కాదు, మీరు ADMK, DMK, TDP, YCP, మీకు Trinamool Congress, National Conference, PDP, Akali Dal, Shiv Sena, RJDU, JDS, Samajwadi Party, ఇన్ని పార్టీల చరిత్ర అంతా తీయండి. వాళ్ళు ఎన్నడో ఒక సందర్భంలో బీజేపీతో కలిసిన వారు మళ్ళీ బీజేపీని విమర్శించేవారే. వీరి బలహీనతల్నే బీజేపీ ఉపయోగించుకుంటుంది. అందువల్ల ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీతో కలవదు అని గ్యారంటీ ఎవరు ఇవ్వలేరు.
Yes sir.
ఎందుకంటే చంద్రబాబు నాయుడుకు తలుపులు మూసే ఉన్నాయని అమిత్ షా ఇప్పుడు తలుపులు బాగా తెలిసి ఆహ్వానిస్తలేడా?
Yes sir.
So అందువల్ల అందులో ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్కు అధికారంలో ఉన్న సమయంలో ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీ వచ్చిన సమయంలో బీజేపీతో కలిసేదే లేదు అన్నారు. రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. మారిన రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ ఎదుర్కోవాలి. కాంగ్రెస్ బలీయంగా బలంగా అసెంబ్లీ ఎన్నికలలో ఏర్పడింది. తర్వాత క్రమంలో కూడా బీఆర్ఎస్ నేతలు వరుస పెట్టి కాంగ్రెస్లో చేరుతున్నారు. ఇంకెంతమంది చేరుతారో లోక్సభ ఎన్నికలకు ముందు తెలియదు. ఇలాంటి సమయంలో పార్లమెంట్ ఎన్నికలు అగ్ని పరీక్ష. పార్లమెంట్ ఎన్నికల్లో అధిక సీట్లే గెలుచుకోవటానికి ఏ రాజకీయ వ్యూహం అనుసరిస్తే బాగుంటుంది అన్నది ఒకటి ఆలోచన.
Sir.
అందువల్ల బీజేపీతో కలిస్తే నెంబర్స్ అంటే బీజేపీ ఓటింగు బీఆర్ఎస్ ఓటింగ్ కలిస్తే చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ను దాటవచ్చు అనేది ఆలోచన. కానీ అదే సమయంలో ఒక అనుమానము. ఆ అనుమానం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటే అంటే అది కాంగ్రెస్కి ఏమైనా ఉపయోగపడుతుందా?
అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే ప్రచారం కాంగ్రెస్కు లాభించింది కదా సార్.
అసెంబ్లీ ఎన్నికల్లో ఈ అంశమే కాంగ్రెస్కు లాభించింది.
బీజేపీ రెండు పార్టీలు కూడా దెబ్బతిన్నాయి
అందుకే ఇది ఈ అనుమానం బీఆర్ఎస్ కన్నా బీజేపీకి ఎక్కువ ఉంది.
సార్.
ఈ అనుమానం బీఆర్ఎస్కు కన్నా కంపారిటివ్లీ బీజేపీకి ఎక్కువ ఉంది. ఎందుకంటే బీఆర్ఎస్కు వ్యతిరేక ఓటు ఏమైనా కాంగ్రెస్కి పోతుందా అని. బీఆర్ఎస్ ఓటు కొత్తగా కాంగ్రెస్కి పోయేది ఏముండదు. అందువల్ల ఆ అనుమానం బీజేపీ వైపు నుంచి వస్తుంది తప్ప బీఆర్ఎస్ వైపు నుంచి రాదు.
ఇది
బీఆర్ఎస్ వైపు నుంచి ఏంటంటే ఒక ప్రతిపాదన. సో అందువల్ల కాంగ్రెస్తో కలవడం, కాంగ్రెస్ ఎదుర్కోవాలంటే బీజేపీతో కలవాలి. అయితే ఇది ఎన్నికల అరిథమెటిక్ రీత్యా. ఇంకొక పాయింట్ కూడా ఉంది. కేసీఆర్కైనా చంద్రబాబు నాయుడుకైనా కేవలం ఈ ఎన్నికల్లో సీట్లు గెలవడం వరకే కాదు. వాస్తవానికైతే చంద్రబాబు నాయుడుకు బీజేపీ వాళ్ళు గెలిచేది కూడా ఏం లేదు, ఏమనంటే పోయేది.
సార్. ఎస్
కేసీఆర్కి ఏమైనా ఒక అవకాశం యాడ్ అవుతుందా అనే అవకాశం, అరిథమెటిక్ చూస్తే యాడ్ అవుతుంది, కెమిస్ట్రీ చూస్తే యాడ్ కాదు. బట్ స్టిల్ కేసీఆర్కి ఒక ఆప్షన్ ఉంది, యాడ్ అయ్యే అవకాశం. కానీ అదొకటే కాదు, ఎన్నికల తర్వాత ఏంటి రాజకీయ పరిస్థితి? ఎన్నికల తర్వాత కేంద్రంలో మళ్ళీ మోడీ అధికారంలోకి వచ్చే వాతావరణం కనబడుతుంది. అందువల్ల జాతీయ రాజకీయాల్లోనైనా రాజకీయ పార్టీల ఆలోచన ఎట్లుంటాయంటే అధికారం రాష్ట్రంలోనైనా ఉండాలి, లేదంటే కేంద్రంలోనైనా ఉండాలి. సో అందువల్ల బీఆర్ఎస్ ఇంకో ఆలోచన కూడా ఉండొచ్చు. అందువల్ల రేపు 2024 ఎన్నికల తర్వాత ఏర్పడే ఎన్డీఏ 3.0లో కేంద్ర మంత్రివర్గంలో కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. కేసీఆర్ వెళ్ళి కేంద్ర క్యాబినెట్లైనా ఉండొచ్చు, కేటీఆర్ వెళ్ళైనా ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. సో అందువల్ల అప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ను కేంద్రంలో ఉన్న సంకీర్ణంలో భాగస్వామ్యమైన బీఆర్ఎస్ ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. మూడో కారణం ఏంటంటే అటు ఇక్కడో అక్కడో రాష్ట్రంలోనో కేంద్రంలోనో అధికారంలోకి లేకపోతే అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ అటాక్ను ఎదుర్కోవాలి. ఆ అటాక్ను ఎదుర్కోవడంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎంతమంది జారిపోతారో అని అనుమానం. ఇప్పటికే 14 మందా, 10 మందా, 20 మందా టచ్లో ఉన్నారా, స్విచ్లో ఉన్నారా అనే చర్చ జరుగుతుంది. రేపు పార్లమెంట్ ఎన్నికలు విడిగా పోటీ చేసి రెండో మూడో సీట్లకే కన్ఫైన్ అయితే బీఆర్ఎస్ కన్నా కూడా బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే అప్పుడు చర్చ ఇంకో రకంగా కూడా మారే అవకాశం ఉంది. రాష్ట్రంలో పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ల మధ్య కాదు, రాష్ట్రంలో పోటీ కాంగ్రెస్ బీజేపీల మధ్య. అందువల్ల ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది అని కాంగ్రెస్ ప్రచారం చేస్తుంది, బీజేపీ ప్రచారం చేస్తుంది. ప్రచారం చేయడమే కాదు, బీఆర్ఎస్ వాళ్ళను లాక్కొని బీజేపీ బలపడాలని చూస్తుంది, బీఆర్ఎస్ను మాయం చేసి బీజేపీ బలపడాలని చూస్తుంది. ఎందుకంటే బీజేపీ దేశవ్యాప్తంగా చేసిన పని అదే. ఎందుకంటే ముగ్గురు ప్లేయర్స్ ఉన్నప్పుడు మూడో ప్లేయర్ను మాయం చేసేస్తారు, ఆ ప్లేస్లోకి వీళ్ళు ఎంటర్ అవుతారు. బెంగాల్లో కాంగ్రెస్ దెబ్బతిన్నది, కమ్యూనిస్టులు దెబ్బతిన్నారు, బీజేపీ వచ్చింది. త్రిపురలో కాంగ్రెస్ దెబ్బతిన్నది, ఆ ప్లేస్లో లెఫ్ట్కు ప్రత్యర్థిగా బీజేపీ వచ్చింది. అలాగే బీహార్లో జేడీయూను, మహారాష్ట్రలో శివసేనను ఇలాగే బలహీనపరిచారు. ఇలా కర్ణాటకలో జేడీఎస్ కూడా అలాగే బలహీనపడుతుంది. అందువల్ల దేశవ్యాప్తంగా బీజేపీ రాజకీయ వ్యూహంలో భాగం అది. అందువల్ల బీఆర్ఎస్ను బలహీనపరిచేనా ఆ స్పేస్ను, ఆ విపక్ష స్పేస్ను ఆక్రమించడానికి బీజేపీ ప్రయత్నిస్తుంది. అలాగే కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ లేకుండా చేయాలని కాంగ్రెస్ ప్రయత్నిస్తుంది. ఈ ఇద్దరు దెబ్బలు తగిలి బీఆర్ఎస్ ఉనికి ప్రమాదంలో పడకుండా ఉండాలి అంటే బీజేపీతో పొత్తు వల్ల పార్లమెంట్లో దేశంలో అధికారంలో ఉంటే ఆ ప్రమాదం ఉండదు. ఈ మూడు రకాల కారణాల రీత్యా బీఆర్ఎస్లో ఒక బలమైన చర్చ జరుగుతుంది బీజేపీతో కలవటానికి.
Sir. Yeah
అయితే ఆటంకం ఏంటి అంటే బీజేపీతో కలిస్తే అది కాంగ్రెస్కు వ్యూహాత్మకంగా బెనిఫిట్ అవుతుందా ఎన్నికలకు ముందు కలిస్తే?
sir.
ఎన్నికల తర్వాత మరి బీజేపీకి అవసరమే ఉండదు కదా, తమంతట తామే అధికారంలోకి వస్తే బీఆర్ఎస్ ఎందుకు కలుపుకుంటారు?
Yeah అవును
అందులో ఇక్కడ తామే విపక్ష స్థానంలోకి రావాలని కోరుకునే బీజేపీ ఎన్నికల తర్వాత కూడా బీఆర్ఎస్ కలుపుకోరు. అందువల్ల ఎన్నికలకు ముందే కలవాలి అనేది బీఆర్ఎస్లో ఒక ఆలోచన. కానీ అది పొలిటికల్ కెమిస్ట్రీ వికటించి కాంగ్రెస్కు లాభం అవుతుందా అనే ఒక అనుమానం. అలాగే మైనారిటీ ఓట్లు తెలంగాణలో గణనీయము. లాస్ట్ ఎలక్షన్స్లోనే బీఆర్ఎస్కు ఉన్న మానోపలి పోయి కాంగ్రెస్ గణనీయమైన శాతం తెచ్చుకుంది. అది ఇంకా పోయి నష్టపోతామా? ఎందుకంటే బీజేపీతో బీఆర్ఎస్ కలిశాక ఎంఐఎం ప్రత్యక్షంగా ఉండలేదు, పరోక్షంగా ఏమైనా చేస్తే చేయాలి తప్ప. సో అందువల్ల కర్ణాటకలో లాగా ముస్లిం ఓటు ఎన్మాస్గా కాంగ్రెస్కి వెళ్ళిపోతుందా అని. మరో ఆలోచన అంటే మనం బీజేపీతో ఉన్నా లేకపోయినా పోతుంది, ఇక్కడ జాతీయ రాజకీయాల్లో బీజేపీ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ కనుక అంతమందం మోడీ అనుకూలత, హిందుత్వ ప్రభావము ఇవన్నీ ఉపయోగపడతాయన్న ఆలోచన కూడా బీఆర్ఎస్లో ఉంది. ఈలోగా మనం కవిత స్టేట్మెంట్ కూడా చూసాం. మొదటి నుంచి కాంగ్రెస్ హిందూ వ్యతిరేకి అని ఆల్మోస్ట్ బీజేపీ లాంగ్వేజ్లో మాట్లాడారు. ఆల్మోస్ట్ టోటల్గా బీజేపీ లాంగ్వేజ్, హిందుత్వ భాషది. అంటే కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ, కాంగ్రెస్ పార్టీ హిందువులకు అన్యాయం చేసింది అని. అందువల్ల ఆ భాష కూడా మారుతుంది మీరు గమనిస్తే. అందువల్ల mallareddy అన్నాడు అంటే ఎక్కడో ఏదో చర్చ రాకుండా mallareddy అంటారు అంటాడని అనుకోను. పార్లమెంటుకు పోటీ చేయగలిగే బీఆర్ఎస్ అభ్యర్థులతో ఇప్పటికీ ఇండికేషన్స్, ఈ ఫీలర్స్ వెళ్ళాయని నాకున్న సమాచారం. సో నాకున్న సమాచారం ప్రకారం బీజేపీతో కలవటానికి బీఆర్ఎస్లో ఒక బలమైన ఆలోచన జరుగుతోంది అని. నిర్ణయం జరిగిందని నేను అనడం లేదు, ఆలోచన మాత్రం ఉంది. అయితే బీజేపీలో మాత్రం ఒక సెక్షన్ బీఆర్ఎస్తో కలవటానికి రెడీగా ఉంది. అదే సమయంలో ఒక సెక్షన్ చాలా బలంగా కూడా ఉంది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి మనం వ్యతిరేకించి ఇప్పుడు కలిస్తే ప్రజల్లో మనం పలచన పడతామని.
సార్.
అందువల్ల ఈ చర్చలు జరుగుతున్నాయి. అల్టిమేట్గా బీజేపీలో ఆంధ్రప్రదేశ్లో కూడా టీడీపీతో కలవడానికి చాలామంది వ్యతిరేకం ఆంధ్రప్రదేశ్ బీజేపీలో. అయినా జాతీయ పార్టీ నిర్ణయం తీసుకుంటే కలిసిపోతారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
Right sir. కానీ మీరు చెప్తున్నట్టుగా రెండు గ్రూపులు ఉన్నాయంటున్నారు కదా, అలాగే ఈ వ్యతిరేకించే వాళ్ళలో కిషన్ రెడ్డి రెండు అభిప్రాయాలు, రైట్, రెండు అభిప్రాయాలు.
రెండు గ్రూపుల కన్నా రెండు అభిప్రాయాలు.
రెండవ అభిప్రాయం అంటే పొత్తు వద్దు అనుకున్న వాళ్ళలో కిషన్ రెడ్డి కూడా ఉన్నారేమో సార్. నేను ఒక కామెంట్ చేశారు, పొత్తు ప్రచారం కేసీఆర్ డ్రామా ఆడుతూ ఉన్నారు అని చెప్పేసి.
అంటే కిషన్ రెడ్డి ఒక అభిప్రాయంతో ఉన్నాడా లేడా అన్నంత సంబంధం లేదు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న నాయకుడు అనివార్యంగా బీజేపీ ప్రస్తుత లైన్ చెప్పాలి.
సార్.
ఇప్పుడు ప్రస్తుత లైన్ ఏంటి? ఇంకా బీఆర్ఎస్తో కలవలేదు. ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం చెప్తున్నారు? టీడీపీతో కలుస్తున్నాను బీజేపీ ఎక్కడని చెప్పిందా? అందువల్ల ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి అనివార్యంగా ప్రజెంట్ సిచ్యువేషనే చెప్పాలి. ఫ్యూచర్ స్పెక్యులేషన్ ఆయన చేయలేడు, పాస్ట్ చదవలేడు. అందువల్ల కిషన్ రెడ్డి ఆ అభిప్రాయంతో ఉన్నాడా, బీఆర్ఎస్తో పొత్తు ఉండకూడదు అనేది నిజం చెప్పలేము. ఎందుకంటే ఆ మేరకు కిషన్ రెడ్డి కేసీఆర్కు సన్నిహితం అని ప్రచారాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల కిషన్ రెడ్డి కేసీఆర్ కోసం రాజకీయం చేయడు. ఆయన కమిటెడ్ బీజేపీ నాయకుడు. బీజేపీ జాతీయ పార్టీ నిర్ణయం తీసుకునేంత వరకు you cannot expect any other statement from Kishan Reddy. ఎందుకని ఆయన విధేయత కలిగిన పార్టీ కార్యకర్త, పార్టీ పట్ల సంపూర్ణమైన సైద్ధాంతిక నిబద్ధత కలిగిన నాయకుడు. అందువల్ల ఆయన ఏదో నోరు దారి ఇతర నాయకుల్లాగా మాట్లాడతాడని అనుకోను. కానీ అందులో కిషన్ రెడ్డి అన్న దాంట్లో పాయింట్ ఇది, ఈ డ్రామా బీఆర్ఎస్ డ్రామా అంటే నిన్నటిదాకా చంద్రబాబు నాయుడు బీజేపీతో కలుస్తాడు అంటే అక్కడ ఆంధ్రప్రదేశ్ బీజేపీ నేతలు ఇదే చెప్పారు, డ్రామా అన్నారు. ఆ డ్రామానే నిజమవుతుంది కదా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నితీష్ కుమార్ మళ్ళీ కలుస్తాడు చర్చ వల్ల చాలామంది బీజేపీ నాయకులు ఇది డ్రామా అన్నారు. కానీ ఆ డ్రామా నిజమైంది కదా. అంటే భారతీయ జనతా పార్టీలో నిజం అయ్యే ముందు ఒక డ్రామా కూడా జరుగుతుంది అని. సో అందువల్ల ఇదే మాట్లాడారు కదా. కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సమయంలో జేడీఎస్ బీజేపీ తీవ్రంగా విమర్శించుకునే, మామూలు విమర్శ కాదు. ఆ విమర్శించుకున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది వీళ్ళిద్దరు ఒకటే తర్వాత కలుస్తారు అంటే అది డ్రామా అన్నారు. కానీ ఆ డ్రామా నిజమైంది కదా. ఇలా జేడీఎస్ ఎన్డీఏలో లేదా? సో ఇన్ని ఉదాహరణలు ఉన్నాయి ఎక్కడెక్కడ డ్రామాలు నిజమవుతున్నాయో అని. అందువల్ల ఈ డ్రామాలు ఏవి నిజం కావు అని ఏం చెప్పలేము. రాజకీయాల్లో భ్రమలు ఉంటాయి, డ్రామాలు ఉంటాయి. ఆ డ్రామాలు నిజమవుతుంటాయి, కళలే నిజమవుతాయి, నిజమే కళలు అవుతుంటాయి. రాజకీయాలు అంటేనే అలా ఉంటుంది. అందువల్ల kishan reddy అధికారికంగా బీజేపీలో ఒక నిర్ణయం తీసుకునేంత వరకు కరెంట్ పొజిషన్ మాత్రమే మాట్లాడతాడు. కరెంట్ పొజిషన్ ఏంటి? బీఆర్ఎస్తో బీజేపీకి పొత్తు లేదు. అయితే అదే సమయంలో బీఆర్ఎస్లో ఉన్నంత కోరిక బీజేపీతో కలవాలి, బీజేపీతో కలవడం వల్ల తమకు లాభం అవుతుంది అని బీజేపీలో ఉన్న బీఆర్ఎస్లో ఉన్నంత కోరిక బీజేపీలో లేదు. ఎందుకంటే బీఆర్ఎస్కి వచ్చే వరకు నష్టం ఏం జరుగుతుంది అంటే బీఆర్ఎస్ ఓటే కాంగ్రెస్కి పోదు, బీఆర్ఎస్ వ్యతిరేక ఓటు బీజేపీ కాకుండా కాంగ్రెస్కి పోతుందేమో అన్న అనుమానం. అది ఇండైరెక్ట్గా బీఆర్ఎస్ నష్టం కావచ్చు. కానీ లాభం ఏంటి అన్నప్పుడు మోడీ పట్ల ఉన్న సానుకూలత, హిందుత్వ ప్రచార ప్రభావము, లోక్సభ ఎన్నికలు గనక జాతీయ రాజకీయాల ఇన్ఫ్లుయెన్సు, ఇలాంటి ఫ్యాక్టర్స్తో పాటు పార్టీని యునైటెడ్గా ఉంచుకోవడము, కేంద్ర ప్రభుత్వ అండదండలు, ఇవన్నీ బెనిఫిట్స్. అందువల్ల బీఆర్ఎస్కు ఆలోచించినంతగా కాస్ట్ బెనిఫిట్ అనాలిసిస్ చూస్తే కాస్ట్ తక్కువ బెనిఫిట్ ఎక్కువ అని బీఆర్ఎస్లో ఆలోచన ఉంది. కానీ బీజేపీకి వచ్చే వరకు బెనిఫిట్ తక్కువ కాస్టే ఎక్కువ. ఎందుకంటే ఇప్పటికిప్పుడు బీఆర్ఎస్తో కలవడం వల్ల ఒకటో రెండో ఎంపీ సీట్లు పెరుగుతాయన్న గ్యారంటీ లేదు. కానీ లాంగ్ టర్మ్లో కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఒక ప్రధాన ప్రతిపక్షంగా ఎమర్జ్ అయ్యే అవకాశాన్ని బీజేపీ కోల్పోతుంది. సో ఇప్పుడు కర్ణాటక లాగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఉండి జేడీఎస్ రోజు రోజుకు కృషించిపోతున్న రాజకీయ వాతావరణం ఉంది. తెలంగాణలో ఈ వాతావరణం రావాలని బీజేపీ కోరుకుంటుంది. కానీ ఒక్కసారి బీఆర్ఎస్ను కలిస్తే ఒక దెబ్బతింటున్న ప్రాంతీయ పార్టీకి ప్రాణం పోసి దాన్ని మరింత వటవృక్షంగా మారిస్తే ఆ వటవృక్ష నీడన కాంగ్రెసే కాదు బీజేపీ కూడా నష్టపోతుంది. అందువల్ల బీజేపీలో ఒక బలమైన వర్గం ఏంటి అంటే మనకు బీఆర్ఎస్ బలహీనపడితే లాభం, బీఆర్ఎస్ బలపడితే లాభం ఏంటి? అందువల్ల బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని మన చేతుల మీదుగా బీఆర్ఎస్కు బలం చేకూర్చడం ఎందుకు అని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాగా వైసీపీ టీడీపీల మధ్య పోలరైజేషన్ ఇక్కడ లేదు. ఉన్నంతలో ఇక్కడ బీజేపీ బలంగా ఉంది, బీజేపీకి ఓటింగ్ పెరిగింది, సీట్లు పెరిగాయి. అందువల్ల ఈ అవకాశాన్ని ఎందుకు కోల్పోవాలి అంటే తెలంగాణలో తామే కాంగ్రెస్కు ప్రధాన ప్రత్యామ్నాయంగా వచ్చే అవకాశాన్ని కోల్పోయి తమంతట తాముగా బీఆర్ఎస్ను బలోపేతం చేయడం ఎందుకు? అలా చేస్తే పోనీ ఏమన్నా సీట్లు పెరుగుతాయా? 2019లో బీఆర్ఎస్తోని కాంగ్రెస్తో కొట్లాడి కూడా 4 ఎంపీ సీట్లు వచ్చాయి. సో ఇప్పుడు 4, 3, 5 ఇంతకన్నా 10 వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ బీజేపీ కలిసిన బీజేపీకి అయితే 10 రావు. ఇక ఎన్నికల తర్వాత ఏమవుతుంది? ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా బీఆర్ఎస్ అవసరమైతే బీజేపీతోనే కలుస్తుంది. సో అందువల్ల ఏం కాంగ్రెస్తోనైతే కలవదు కదా, కాంగ్రెస్ ప్రధాన ప్రత్యర్థిగా ఉండి. అందువల్ల అల్టిమేట్గా తమకేమి ప్రయోజనం, తాత్కాలికంగా ఒక ఎంపీ సీట్లకు వచ్చే ప్రయోజనం ఎంత, దీర్ఘకాలంలో తెలంగాణ రాజకీయాల్లో తాము నిర్వహించగలిగే పాత్రకు నష్టం ఎంత, ఈ లెక్కలు వేసుకుంటే బీజేపీలో మాత్రం మనకు బెనిఫిటే తక్కువ, కాస్టే ఎక్కువ, నష్టమే ఎక్కువ బీఆర్ఎస్తో కలిస్తే అన్న భావన బలంగా ఉంది. అయితే రెండు పార్టీల్లోనూ భిన్నమైన భావాలు ఉన్నాయి. అంటే బీఆర్ఎస్లో కూడా బీజేపీతో కలవాలి అన్న బలమైన వాదన, కలిస్తే నష్టమవుతుందేమన్న అనుమానం. బీజేపీలో కలవకూడదు, కలవకపోతే తమకు లాభం అనే బలమైన భావన, కలిస్తే ఇమీడియట్గా కొన్ని సీట్లన్నా వస్తాయి కదా అనే అరిథమెటిక్ వల్ల లాభం కదా అనేటువంటి భావన. ఈ రెండు భిన్నమైన భావాలు కూడా రెండు పార్టీలు ఉన్నాయి. కంపారిటివ్లీ బీఆర్ఎస్లో బీజేపీతో కలవాలన్న భావన బలంగా ఉంటే బీజేపీలో కలవకూడదన్న భావన కూడా బలంగా ఉంది. కానీ అదే సమయంలో the counter opinion కూడా ఉంది.
ఇప్పటికే సార్,
అందువల్ల అల్టిమేట్గా జాతీయ పార్టీ బీజేపీలో నిర్ణయం తీసుకుంటుంది.
రైట్ సార్, ఇప్పటికే బీఆర్ఎస్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్లో జాయిన్ అయిపోయారు. కొంతమంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులు చెబుతూ ఉన్నారు. ఆ పార్టీ 39 ముక్కలు అవుతుందని కోమటిరెడ్డి వెంకటరెడ్డి కామెంట్ చేశారు. ఇలాంటి కామెంట్స్ చూస్తూ ఉన్నాం సార్. కానీ కిషన్ రెడ్డి అన్న ఇంకో మాట ఏంటంటే 5 బీఆర్ఎస్ ఎంపీలు, 8 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని చెప్పి. ఇదే నిజమైతే అధికార కాంగ్రెస్ పార్టీలో కాకుండా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉంటుందా వాళ్ళు?
అంటే ఇప్పుడు ఏ పార్టీతో టచ్లో ఉండేవాళ్ళు ఆ పార్టీతో ఉండొచ్చు కదా, ఎందుకంటే బీజేపీ అధికార పార్టీ కాదా సార్?
అంటే అధికారంలో ఉన్న, అంటే కేంద్రంలో అధికారం ఉంది సార్.
ఎక్కడో ఒకటి అధికార పార్టీ కదా. అధికార పార్టీ అన్నప్పుడు రాష్ట్రంలోనే ఉండాలని రూలేం లేదు కదా. రాష్ట్రంలో అధికార పార్టీ, కేంద్రంలో అధికార పార్టీ కదా.
సార్
ఆ తేడా కాదు ఇక్కడ. అధికార పార్టీ అనే డైమెన్షన్ వస్తే బీజేపీ కూడా అధికార పార్టీయే, రాష్ట్రంలోనో కేంద్రంలో ఉన్న సమస్య కాదు.
సార్
అధికార పార్టీ కన్నా అవకాశాలు ఏ పార్టీలో ఉంటాయి. ఇప్పుడు ఒక్కొక్క నాయకుడు వెళ్ళాలి అనుకుంటే మీరు అన్నట్లు కాంగ్రెస్ రాష్ట్రంలో అధికారంలో ఉంది కనుక కాంగ్రెస్తో వెళ్తే లాభం అనుకునే వాళ్ళు ఉండొచ్చు, లేదు కాంగ్రెస్ పార్టీలో ఛాయిస్ లేకుండా ఉండొచ్చు కూడా. ఎందుకంటే అల్టిమేట్గా పొలిటికల్ లీడర్లది ఎలా అవుతుందంటే రాష్ట్ర రాజకీయాలను చూడరు వాళ్ళు. వాళ్ళు చూసేది వారి నియోజకవర్గ రాజకీయాలను చూస్తారు. అంటే వాళ్ళ నియోజకవర్గ రాజకీయాల్లో, అంటే వాళ్ళు పనిచేసే క్షేత్రంలో తమకు అవకాశం ఏముంది అని చూస్తారు. సో తమకు వాళ్ళు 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 పనిచేసే చోట తమకు అవకాశం ఆ పార్టీలో ఉందా? లేదా కాంగ్రెస్ పార్టీలో ఆల్రెడీ ఒక బలమైన నాయకుడు అక్కడ ఉన్నాడు అనుకోండి, అప్పుడు బీఆర్ఎస్ నాయకుడు వచ్చినా లాభం లేదు కదా. అందువల్ల ఆ గ్యాప్ ఎక్కడుంది అనేది ఇంపార్టెంట్. అప్పుడు కాంగ్రెస్లో గ్యాప్ లేదనుకోండి, బీజేపీలో ఉంటారు. సో అందుకనే బీజేపీలోనైనా ఆ అవకాశం తమకు ఉంటుందా అని. సో ఎక్కడ ఎవరు గ్యాప్ ఉంది అని. సో ఇప్పుడు ఉదాహరణకు మీకు చేవెళ్ళలో కొండా విశ్వేశ్వరరెడ్డి కనుక బీజేపీని వీడి కాంగ్రెస్లో చేరి ఉంటే ఇప్పుడు పట్నం మహేందర్ రెడ్డి కుటుంబం వైపు కాంగ్రెస్ చూసేదే కాదు. ఎందుకంటే కొండా విశ్వేశ్వరరెడ్డి చేవెళ్ళలో ఉంటే అక్కడే బలమైన అభ్యర్థి ఉన్నాడు కనుక మళ్ళీ ఇంకో బలమైన అభ్యర్థి కొరకు వెతకాల్సిన అవసరం ఉండేది కాదు. అందువల్ల పొలిటికల్ ఏంటంటే ఈ గ్యాప్లు చూస్తారు. అందువల్ల కాంగ్రెస్ పార్టీలో చేరే వాళ్ళు కాంగ్రెస్లో చేరొచ్చు, బీజేపీలో చేరే వాళ్ళు బీజేపీలో చేరొచ్చు, పైగా బీఆర్ఎస్లో ఉండేవాళ్ళు బీఆర్ఎస్లో కూడా ఉండవచ్చు కదా. ఏం బీఆర్ఎస్ మొత్తం ఖాళీ అయిపోతుందా? అంటే ఇక బీఆర్ఎస్ వాళ్ళంతా ఏదో ఒక పార్టీలో చేరడానికే ఉన్నారా? అలా అంటే కాంగ్రెస్లో మిగిలి లేరా? కాంగ్రెస్ నేతలు చాలామంది బీజేపీలో చేరారు ఎన్నికలకు ముందు, చాలామంది బీఆర్ఎస్లో చేరారు. అల్టిమేట్గా కాంగ్రెస్లో ఉన్న నేతలు మిగిలారు కదా. మిగిలి వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చి వాళ్ళ మంత్రులు అయ్యారు కదా. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, వీళ్ళంతా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వీళ్ళంతా కాంగ్రెస్తోనే ఉండి ఇవాళ మంత్రులుగా ఉన్నవారు ఉన్నారు కదా. అందువల్ల రాజకీయాల్లో ఏ పార్టీలో చేరాలి అనేది ఓవరాల్గా రాష్ట్రంలో ఏ పార్టీకి అనుకూలత ఉంది అనే అంశంతో పాటు తమ తమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే, ఎంపీ అయితే ఎంపీ, తమ నియోజకవర్గంలో ఉండేటువంటి ఆ పొలిటికల్ రియాలిటీ ఏంటి అనేది కూడా ఆలోచిస్తారు. ఈ రెండింటిని కలుపుకొని ఒక రాజకీయ నిర్ణయాలు నాయకులు తీసుకుంటారు. సో అందువల్ల వారికి ఉండే ఆపర్చునిటీస్ ఏంటి, అవకాశాలు ఏంటి అనేది పరిగణలోకి తీసుకొని నిర్ణయం తీసుకుంటారు. దాంతోపాటు తాము ఆ నిర్ణయం తీసుకోవడం వల్ల రాజకీయంగా తాము ఏమైనా లాభపడతారా అనేది కూడా ఒక ఫ్యాక్టర్గా ఉంటుంది. అందువల్ల ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ వేసుకున్నాక రాజకీయ నాయకులు ఇళ్ళకైనా పోవచ్చు, అళ్ళకైనా పోవచ్చు, లేదా బీఆర్ఎస్లోనే ఉండి 5 ఏళ్ల తర్వాత మళ్ళీ అవకాశం రాదా అని ఆలోచించవచ్చు కూడా.
రైట్ సార్, ఆంధ్రప్రదేశ్లో